సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ పై రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ మాజీ చైర్మన్ మందపాటి శేషగిరిరావు, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మూరి కనకారావులు స్థిరత్వం లేదని డొక్కాపై అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని ఎంఆర్పీఎస్ TDP నాయకులు కట్టెపోగు ఉదయభాస్కర్ తీవ్రంగా ఖండించారు. మంగళగిరి ఐబీఎన్ ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కట్టెపోగు ఉదయభాస్కర్ మీడియాతో మాట్లాడారు.
మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి మీద కొంతమంది దళిత నాయకులు వాటికి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు అతని పర్సనల్ విషయాల్లో కూడా విమర్శిస్తూ మాట్లాడారు. YCP ప్రభుత్వంలో గ్రంథాలయ చైర్మన్గా చేసిన మందపాటి శేషగిరిరావు గారు, మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కనకారావు గారు ఇద్దరు కలిసి ఉమ్మడి andhrapradesh కి మంత్రిగా చేసే మాదిగలందరికీ పెద్ద దిక్కైన డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇటీవలన మాట్లాడుతున్నారు. ఇది మీకు భావ్యం కాదు. YCP ప్రభుత్వం మిమ్మల్ని చైర్మన్లుగా చేసి ఉత్సవ విగ్రహాలు చేసినప్పుడు ఆ రోజు ఏమైపోయింది మీ మీ నోరు? డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ఆ రోజు కా YCP ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. దళిత జాతులకి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించమని జగన్మోహన్ రెడ్డి గారు అడిగాడు. అలాగే YCP పెద్దల్ని ఆనాడే నిలదీశాడు. ఇవాళ కొత్తగా నిలదీసి నిలదీయడం కాదు, ఆనాడే ఆయన ప్రశ్నించాడు. అలాగే ఆయన పార్టీలు మారుతాడు, ఇష్టం వచ్చినట్లు చేస్తాడు, స్థిరత్వం లేని మాటలు మాట్లాడుతున్నాడు అంటున్నాడు మందపాటి శేషగిరిరావు గారు. ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూడండి. గురిగింజ తన వెనకమాల నలుపు తెలియకుండా ఎట్లా ఉండిద్దో మీరు మా మీరు మాట్లాడే మాటల్లో కూడా అలాగే ఉన్నాయని ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆయన ఏ పార్టీలో జాయిన్ అయ్యాడు, ఏ పార్టీలో ఇప్పుడు ఉంటున్నాడు, ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పుడు కూడా YCPలో ఉంటూ మాట్లాడకపోతే వీళ్ళకే ఏ జగన్ గారు కనీసం పిలిచి మాట్లాడరని చెప్పి పెద్ద ఆయన అటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి మీద సిల్వర్ పొలాలు మాట్లాడి ఆయనకి స్థిరత్వం లేదు, అది లేదని చెప్పని మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడేది అక్షరాల నిజం. YCP ప్రభుత్వం దళితులలో నా సొంత భాగస్వాములు అని చెప్పుకొని దళితులు కనీసం మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క సింగిల్ ఎనపి ఇచ్చిందా ఐదు సంవత్సరాలుగా YCP ప్రభుత్వంలో మేము అడుగుతున్నాం. ఆనాడు ఏమైంది మీ నోరులో? మిస్టర్ మందపాటి, మిస్టర్ కనకారావు, ఒక్కసారి ఆలోచించు. ఆనాడే ఈ జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాడు. అది తప్ప మీరు మాత్రం ఏం చేశారు? ఈ చైర్మన్లుగా ఉండి ఏం సాధించుకొచ్చారు నీ జాతికి? నువ్వు మాదిగల్లో పుట్టి మాదిగనే శబ్దాన్ని మాదిగనే మాట్లాడి మాట్లాడటానికి కూడా సిగ్గుపడుతున్నారు YCP పెద్దలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పార్టీల్లో మీకు మీకు సిగ్గేలా ఉంది? అసలు మీకు సిగ్గుందా? ఇంకా YCP పార్టీల్లో మీరు ఎట్లా ఉంటారు? మాదిగల్ని నిలువున అన్యాయం చేసింది YCP ప్రభుత్వం. ఏం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సీట్లు మాదిగలకి ఇచ్చి గౌరవించి పదమూడు మందిని గెలిపించుకున్నాడు. YCP లో చూడటానికి ఒక్కడది దమ్మున్న ఒక చంద్రశేఖరే గెలిచాడు. మిగతా వాళ్ళందరికీ నువ్వు సీట్లు ఇచ్చి ఈ మాదిగ జాతిని అన్యాయం చేసింది YCP ప్రభుత్వం. అప్పుడు లేదా? అప్పుడు మీ నోరు నోలుకలు నాలుకల్లో ఏమైపోయినాయి? మిస్టర్ మందపాటి శేషగిరిరావు గౌరవంగా మాదిగల్లో పెద్ద దిక్కుగా ఏ సమస్య వచ్చినా ముందు ఉంటున్నాడు దళిత వర్గాలకి. అటువంటి వ్యక్తిని పట్టుకొని స్థిరత్వం లేదు, నా తెలుగుదేశంలో స్థానం లేదు, ఎక్కడికి పోయినా ఆయనలో ఉన్న గొప్పతనం ఒకటి సార్. ఏ పార్టీలోకి వెళ్ళినా దేని వెళ్ళినా తన ఉనికిని కాపాడుకుంటాడు. తన జాతి కోసం ఏమి కావాలో ఆ ప్రభుత్వాల్ని అడిగి నిలబెట్టి తీసుకొని సాధిస్తాడు. ఆయన టీడీపీలో ఉంటే టీడీపీలో ఎమ్మెల్సీగా ఉంటూ అనేక ఈ రాష్ట్రంలో అనేక మందికి అనేక కార్యక్రమాలు చేశాడు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాల్లో ఈ దళిత జాతులకు ఏం అవసరమైతే అవి ముందుండి పనిచేశాడు. అటువంటి వ్యక్తులు పెట్టుకొని మీరు మీకేదో పేపర్లో పేరు కోసం మేము కూడా ఉన్నాము, ఇంకా రాజకీయాల్లో ఉన్నామని చెప్పి ఉన్నామనుకొని మాట్లాడితే ఇది భావ్యం కాదు. ఇది ముఖ్యంగా నీ జాతిని నువ్వు అవమాన అవమాన పరుచుకున్నట్టే కనకారావు గారు అలాగే శాసకరావు గారు అని వారికి విజ్ఞప్తి చేస్తూ అలాగే హెచ్చరిస్తూ డొక్కా గారు లాంటి సేవలు, ఆయన సేవలు మా జాతికి, మాదిగ జాతికి ఎంతో అవసరం, ఈ రాష్ట్రానికి అవసరం, తెలుగుదేశం పార్టీకి కూడా అవసరం. ఆయన తెలుగుదేశం పార్టీలో ఇంకా క్రియాశీలకంగా ఉంటాడు. రేపు ఇరవై తొమ్మిదిలో ఆయన సేవలు పార్టీ చాలా ఉపయోగించుకునేది, ఆయన కూడా పార్టీకి ఎంతో చేస్తాడు. వైసీపీలోకి వచ్చి ఆయన్ని ఏ వరగబెట్టారు మీరు? ఏ వరగబెట్టారు? ఆయనకి తెలుగుదేశంలో చంద్రబాబు గారు చక్కగా ఎమ్మెల్సీ స్థానం ఇచ్చాడు. ఎమ్మెల్సీ స్థానం ఇస్తే దాన్ని రాజీనామా చేసి వచ్చాడు. ఎవరు రామన్నారు మీరు? ఎవరు రామన్నారు వైసీపీలోకి అని చెప్పి అంటారు. ఆ రోజు రామంటేనే వచ్చారు, లేకపోతే మీరు తెచ్చుకోకపోతే ఎమ్మెల్సీగా రాజీనామా చేసి వచ్చావరా? వైసీపీ పెద్దలు అడుగు, మీ నాయకులు అడగండి. మీరు మీ మీ నాయకులు అడిగితే మీ ఆయన ఏంటో తెలిసింది మీకు. ఆయన సేవలు అవసరం, ఆయన పార్టీకి అవసరమైన మీరు ఆ రోజు పార్టీలో తీసుకున్నారు. ఆయన ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేయించారు. చేసిన పెద్దవాళ్ళు ఆ పదవి రాజీనామా చేస్తే ఆయన అవమానించారు. ఎమ్మెల్సీ ఇస్తున్నారు, ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఎమ్మెల్యే ఇస్తున్నారు, ఎమ్మెల్యే ఇవ్వలేదు, ఎంపీ గోవా ఇస్తామని లాస్ట్ దాకుంచి ఆయన మీ తడి తడి ఆయన తడి గొంతు కోసే కోసేశారు మీరు. ఏం ఆయన మాట్లాడితే తప్పుందా? దళితులకు వైసీపీలో ఏం స్థానం ఉంది? పేరుకి మేము దళితులుగా, మేము దళితుల పార్టీ అని చెప్పుకుంటున్నారు, కానీ ఏముంది దళితులకి దాంట్లో? అలంకారం. ఇవాళ అనిత గారు హోమ్ మినిస్టర్ చేస్తుందంటే పవర్ఫుల్గా చేస్తుంది. ఆనాడు మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఇచ్చారు మీరు. వైసీపీ ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ ఇచ్చారు. ఏమైనా ఉపయోగపడిందా? కనీసం ఒక్క హోమ్ గార్డుని ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఇచ్చారా ఈ వైసీపీ పెద్దలు కానీ వైసీపీ నాయకులు కానీ? ఇంకా నా చిగ్గు తెలుసుకోండి. ఈ రాష్ట్రంలో రేపు రాబోయే కాలంలో ఏబీసీడీ వర్గీకరణ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేయబోతున్నాడు, అందరికీ సమన్వయం చేయబోతున్నాడు. మీరందరూ వైసీపీని వీడి తెలుగుదేశం వచ్చి మన మన హక్కులు మనం కాపాడుకుందాం, మనకు రావాల్సిన వనరులు కాపాడుకుందాం. ఇప్పటికే ఎస్సీ మాదిగ కార్పొరేషన్కి అలా మార మాల కార్పొరేషన్కి ఫండ్ అరేంజ్మెంట్ చేశారు, అది ప్రాసెస్లో ఉంది. దాదాపు మన జాతి మన జాతి అభివృద్ధి కోసం చంద్రబాబు గారు చాలా ఉపయోగపడుతున్నారు. ఒకసారి ఆలోచించి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మాదిగలు వైసీపీని వీడి రావాలి. వైసీపీలో మాదిగల స్థానం జీరోనే. అసలు మాదిగ అనే శబ్దం పలకటానికి కూడా సిగ్గుపడుతున్నారు వాళ్ళు. అటువంటి పార్టీలో మనం ఇంకా ఉండాలా? మీరు వాళ్ళకి ఒత్తాసు పలకాలా? వాళ్ళకి భజన చేయాలా మీరు? మిస్టర్ మందపాటి, మిస్టర్ కనకారావు గారు, ఇకనైనా మేలుకొని, మీలాంటి వాళ్ళు కాదు ఎవరైనా మేలుకొని మాజీ జాతి అభివృద్ధి కావాలి. మాజీ యొక్క ఉన్నతి TDP ప్రభుత్వంలోనే ఉంది. మనకి ఉదాహరణగా ఇప్పుడే చూసాము, ఇంకా రాబోయే కాలంలో చూస్తాము. అందరికి సమన్వయం చేస్తున్నాడు చంద్రబాబు గారు. మీరందరూ YCP ని వీటి తెలుగుదేశం రావాలని పిలిపిస్తున్నాం మేము.